పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఈ నెల 8వ తారీఖున మంగళగిరిలోని సీకే కన్వెన్షన్ హాల్ నందు సాయంత్రం 4 గంటలకు దివంగత నేత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి 75వ జయంతిని పురస్కరించుకుని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వజ్రోత్సవ వేడుకలు నిర్వహిస్తున్నారని భీమవరం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అంకెం సీతారాం అన్నారు. అంకెం సీతారాం మీడియాతో మాట్లాడుతూ పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి అధ్యక్షతన జరిగే ఈ కార్యక్రమానికి జాతీయ కాంగ్రెస్ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తదితర రాష్ట్రాల నుండి పార్టీ సీనియర్ నాయకులు హాజరవుతున్నారని వివరించారు. ఆయన పుట్టినరోజును పురస్కరించుకుని భీమవరం నియోజకవర్గంలో కూడా పలు సేవా కార్యక్రమాలు నిర్వహించబోతున్నామని తెలిపారు. ఈ వేడుకల్ని పురస్కరించుకుని భీమవరం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో అంకెం సీతారాం ఆధ్వర్యంలో వజ్రోత్సవ పోస్టర్లను ఆవిష్కరించారు. కార్యక్రమంలో పాల్గొన్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు మద్దాల సాయికుమార్ తదితరులు.
మన సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి అందరికి కూడా మన ఇది వెళ్ళటం జరిగింది ఇన్విటేషన్. ఇంకా ప్రముఖులు విజయమ్మ గారు, మన కాంగ్రెస్ పార్టీలో ఉన్న భారతదేశంలో ఉన్న ప్రముఖులు అందరూ కూడా, రాజశేఖర రెడ్డి అభిమానులు అందరూ కూడా మన 8వ తారీఖున జరిగే సీకే కన్వెన్షన్లో మంగళగిరిలో విజయోత్సవ వేడుకలు అందరూ పాల్గొని దీన్ని విజయవంతం చేయాలని చెప్పి మేము ఈ రోజున మా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో భీమవరం నియోజకవర్గంలో పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. అలాగే రాజశేఖర రెడ్డి గారు చేసిన సేవలు కూడా గతంలో అంటే ఎప్పుడూ కూడా.